చెప్పు నిజంగా నేను ప్రేమించలేదండి నువ్వు ప్రేమించావన్న విషయం నా కాళ్ళ మీద పడ్డ నీ కన్నీటి బుట్లే చెప్తున్నాయి చెప్పు చెప్పు మన జీవితాలు కూడా అలా ముక్కలు కాకుండా ఉండాలని అడుగుతున్నాను చెప్పు నిజమే కానీ ఇప్పుడు మీతో నాకు కదా ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటం న్యాయమా ఏం చేయమంటారు మా వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నారు లేకపోతే చచ్చిపోతామని బెదిరించారు తల్లిదండ్రులను చెప్పుకోలేక మనసును చెప్పుకున్నావా కన్నవాడిని నేను అర్థం చేసుకున్నా చేసుకోపోయినా కట్టుకున్న వాడిని నేను అర్థం చేసుకున్నా ఇక్కడ కూడా ఒక కప్పు పగిలింది మీ ఇద్దరు విడివిడిగా ఉంటే ఇంటి కప్పులే పగిలిపోతాయి అబ్బాస్ నీ ప్రియురాల్ని తీసుకొచ్చాను హ్యాపీగా కాపురం చేసుకోండి ఆవిడ నా ప్రియురాలు కాదు నీ భార్య ఆవిడ నా భార్య కాకముందే ప్రేయసి నిజమే నా ప్రేయసి మీ భార్య కావచ్చు మీ భార్య ఎప్పటికీ నా ప్రేసి కాలేదు అబ్బాస్ అంటే ఏంటి అనేది ఎప్పుడైతే ఆ మెళ్ళు మీరు తాళిబొట్టు కట్టారావు అప్పుడే ఆవిడ నీకు సొంతమైంది అది తాళిబొట్టు కాదు కన్నీటి బొట్టు ఏ బొట్టైనా హిందూ సాంప్రదాయంలో ఉన్న విలువ అంతా ఇంత కాదు తాడుదే ఉందిలే తమ్ముడు మొలకడితే అవుతుంది ఖైదీ మెళ్ళో కడితే ఉరితాడవుతుంది పశువు కడితే పలుపు తాడవుతుంది అదే పడతి కడితే పసుపు తాడవుతుంది నువ్వు తాళి గురించి చాంతాడంత డైలాగ్ చెప్పినా తాళిని ఎగతాలు చేసే సంస్కృతికి నేను సిద్ధంగా మీద ఉన్న మంగళసూత్రానికి పిలువిస్తున్నావు కానీ నేను ఆమె గుండెలో ఉన్న నీకు నీకు విలువిస్తున్నాను ఒకసారి పెళ్ళయ్యాక భార్య భర్తకి అంకితం కావాలి నేను నేనేసిన ఈ మూడు ముళ్ళు ఈవిడ జీవితానికి చిక్కుముళ్ళు కాకూడదు రెండు చాజుటి నువ్వు ఒకటి జరిగింది చాజుటి నువ్వు మేలే చేసిన మిగిలిందిప్పు ಬೆಳ್ಳಿ ಮುಂದೆ ಕಿಸ್ಸಾ ಉಂತೆ ಕಾಜಿಡಿ ಅಷ್ಟುರೈತೆ ಬೆರೆಸಿ ಕೊಟ್ಟಿತೆ ಕಾಡಿ ಚಿಕ್ಕಿನ ಕಿನ್ನದಿ ಚೇ ಚಾರಿ ಕಾಜಿಡಿ கட்டின திணி விஜய் கெல்லாம் பெருக்கு படித்தாட்டி ஜரிந்த மீலேசிப்பு బాబు నువ్వు వచ్చే ఇక్కడే ఉంటే ఉన్నాడు జగన్ ప్రతి మొగాడు నీలాగే ఆడదాని మనసుని అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది యుయలీ గ్రేట్ యూ లైక్ యూ సో మచ్ ఇది

గుడ్ మార్నింగ్ సినిమా హాలా మరి చేపరే ఎస్టమి ఎవ్రీథింగ్ ఇస్ రెడీ రెడీ సార్ జగన్ రెడీ జగన్ వచ్చేస్తుంటాడు మేడం మీరు స్టార్ట్ చేయండి ఇది ట్యాంక్ బండి మీద దొరికింది ఇది సికిండర్ వెళ్ళు దొరికింది ఆయన గన్ను ఇంతకన్నా చిన్న పూటలను దొరకలే తినడానికి ఇయ్యనిసేపు వస్తాయరా నువ్వు కూడా లాగించు రా వద్దులే నువ్వు తిను తిను థ్యాంక్ యూ రేయ్ ఆ నీ డీటీఎస్ సౌండ్ ఎఫెక్ట్స్ కి మేడం అస్సంగా చూస్తుంది ఏం చేమంటామరి డ్రాప్ చేయ ఇంపసిబుల్ నీకు సౌండ్ రా అంతే కదా అంతే కదా అలావుండు ఇది కోటి సెంటల్లో దరిగింది ఎల్సాలే తిను ఇది హోల్డ్ సిటీలో హోల్డ్ ఇట్ ఏపీ ఏపీకే సెవెంటీ టూ నైన్టీ టూ ఎవరండి మీరు సిబిఐ మీరు సిబిఐ వాళ్ళ ఏ మున్సిపాలిటీ వాళ్ళ కనపడుతున్నావా గన్ను తీసి చూపిరా నువ్వులే మీరు కూర్చోండి మీ పేరు వెంకట్రావు కదా అవునండి ఏపీకే సెవెంటీ టూ నైన్టీ టూ స్కూటర్ నీదేనా నాదే దాన్ని రెండు నెలల క్రితం అమ్మేశాను ఎందుకమ్మా కారు కొనుక్కున్నామని ఎవరికమ్మా రసూల్ అనే వ్యక్తికి ఇప్పుడు అతను ఎక్కడ ఉంటాడు లేదండి

ముగ్గురు లోపలికెళ్ళి ఒక్కడే బయటకు వస్తున్నాడు అంటే సంథింగ్ ఈస్ దే పోయే వ్యక్తులు పేరు మోసిన గుండాలు వీళ్ళలో నువ్వు స్కూటర్ అమ్మిన వ్యక్తి ఎవరైనా గుర్తుపట్టాలి ఆఫ్ ప్లేస్ కాదు వీళ్ళెవరు కాదండి సో ఖచ్చితంగా వీళ్ళలో ఎవరు లేరు అనమాట ఓకే

ఇవ్వరా కావాలంటే డబ్బులు తీసుకో నువ్వు డబ్బులు ఇచ్చినా ఇవ్వను ఎందుకు నువ్వు చిన్నపిల్లడు కనక అందుకే ఇవ్వను నాకు ఇది కావాలి కావాలంటే ఇవ్వను చెప్పాను కదా అంకుల్ ప్లీజ్ డబ్బులు ఇచ్చినా ఇవ్వను అనగా డబ్బులు తీసుకో ఏయ్ ఏయ్ ఆగరా ఏయ్ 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 ఏంటి ఏమైంది చిచ్చుపొడి తీసుకొని పారిపోతున్నాడు సార్ వీడు నేను ఏం తీసుకొని పారిపోట్లేదు డబ్బులు ఇస్తా అన్నా ఇవ్వట్లేదు ఎక్కడ నా చిచ్చుపొడి ఎక్కడ పడిపోయింది ఏరా ఒక చిచ్చుపొడికి ఎంత కంగారు పడతాడేంటి ఏంటి రే గన్ను ఆ బ్యానర్ చూసావా జూబ్లీ హిల్స్ వాసులకు ఎనభై పర్సెంట్ డిస్కౌంట్ ఆడికే మిగులుద్రా మాత్రం దీపావళి రోజా అంటే ముదు కృష్ణ పెట్టే కాటి లెక్క చిచ్చు పుట్టు కాల్చరాకి రావాలా ఇన్ని ప్రయోగాలు చేయాలరాస్వతి ఐఎమ్ సారీ సరస్వతి గారు ఏ పని చేసినా ఒక అర్థం ఉంటుంది వేసుకోవడం కూడా వారి పిల్లలు బాంబులు కలుస్తున్నారు చిచ్చు పుట్టు కాల్చరా ఐ లవ్ ఐ లవ్ టాలెంట్ ఊహించిందే జరిగింది ఏ ఊహించారు మేడం దీపావళి రోజున జూబ్లీ హిల్స్ పేల్చడానికి బాంబ్స్టర్స్ తెలివైన ప్లాన్ వేశారు ఏం ప్లాన్ మేడం దీపావళి టపాసుల్లో ఆర్డీఎక్స్ బాంబులు పెట్టారు అంటే ఎవరింట్లో వాళ్ళే పేల్చుకుని చచ్చిపోతారు అంటే ఆ షాప్ ఖచ్చితంగా బాంబ్స్టర్స్ నేను వన్ మెన్ ఆర్మీలో ఐడి పట్టుకుంటాను అప్పుడు సరస్వతి నన్ను హీరోలా అక్కు చేర్చుకుంటుంది Excuse me, వాడిని మనం వదిలిపెట్టకూడదు అలాగే సరికత్తు నీకంటే ముందు నేను గమనించాను అది వాడిని పట్టుకోవాలి ఆగు ఎందుకు సైకిల్ కావాలి నేను ఇవ్వను వీఆర్ ఫ్రమ్ సిబిఐ ఏ సైకిల్ రోజు హెట్లెస్ ఓహో హీరో అనుకున్నాం దానికి అంత బిల్డప్ ఎందుకు అడిగితే చెప్పేవాడిని కదా రండి సార్ రండి మీది జూబ్లీ హిల్సా కాదు సెవెన్ హిల్స్ తిరుమల ఉష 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 అమ్మా నాకు వచ్చారా మేడం బుద్దుందా లేదా చెప్పా పెట్టుకునే వచ్చావే ఏం లేదు మేడం మీకంటే ముందు వచ్చి వాడిని అరశ్చద్దాం అనుకుంటున్నాను ఈ లోప వాడే నన్ను ఇప్పుడు సమ్మగా ఉందా కమంటా ఆర్డర్ చేసిన వాళ్ళ అడ్రస్లన్నీ ఇందులో ఉన్నాయి దీపావళి ఎప్పుడు